Bhaskars area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 16,347 పోస్టులతో మరి ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడానికి సన్నద్ధమవుతున్నటువంటి తరుణంలో మరి అనంతపురం జిల్లాలో ఇది అసలు మెగా డిఎస్సినే కాదు, దగా డిఎస్సి అవుతుంది అంటూ మరి అనంతపురం జిల్లాలో నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు నిరసన తెలియజేయడం జరిగింది ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం మీద. మరి మెగా డిఎస్సి అంటే ఎక్కువ పోస్టులు ఉండాలి కదా, తక్కువ పోస్టులు రిలీజ్ చేస్తూ దీన్ని మెగా డిఎస్సి నోటిఫికేషన్ అని ఎలా అంటారు అంటూ వారంతా కూడా ప్రశ్నిస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా ఇది సాక్షి దినపత్రికలో రావడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. మెగా డిఎస్సి కాదు, ఇది దగా డిఎస్సి అంటూ ఇక్కడ చిత్రంలో కూడా అనంతపురం జిల్లాలో ర్యాలీ నిర్వహిస్తున్న డిఎస్సి అభ్యర్థులు అంటూ ఇక్కడ చిత్రంలో చూస్తున్నాం. అలాగే అనంతపురం జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా చేస్తున్న డిఎస్సి అభ్యర్థులు అంటూ కూడా ఇక్కడ చిత్రంలో ధర్నా చేస్తున్నటువంటి విద్యార్థులతో సహా ఫొటోస్ తో సహా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అనంతపురం జిల్లాకు చాలా తక్కువగా ఎస్జిటి పోస్టులు ఉన్న కారణంగా మరి అభ్యర్థులంతా నిరసన తెలియజేయడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అనంతపురం జిల్లాకు కేవలం 200 ఎస్జిటి పోస్టులు కూడా లేకుండా ఎలా దీన్ని మెగా డిఎస్సి అంటారు అంటూ ప్రశ్నిస్తున్నారు. అనంతపురం కలెక్టరేట్ ఎదుట ఉపాధ్యాయ అభ్యర్థుల ధర్నా. ఎస్జిటి పోస్టుల భర్తీలో 4 జిల్లాలకు తీవ్ర అన్యాయం. నెల్లూరులో 104, ప్రకాశంలో 124, శ్రీకాకుళంలో 144, అనంతపురంలో 183 పోస్టులు మాత్రమే ఉన్నాయి. మరి ఇంత తక్కువగా ఎస్జిటి పోస్టులు ఉంటే మరి అభ్యర్థులు మాత్రం ఎస్జిటి పోస్టులకు ప్రిపేర్ అయ్యేవారు చాలా ఎక్కువగా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఇన్ని తక్కువ పోస్టులతో నోటిఫికేషన్ ఇవ్వబోతూ దాన్ని మెగా డిఎస్సి అంటూ పేర్కొనడం సబబు కాదని, ఇది ఖచ్చితంగా దగా డిఎస్సి అవుతుంది అంటూ ఇక్కడ పేర్కొనడాన్ని మనం చూస్తూ ఉన్నాం. దీనికి సంబంధించిన సమాచారం పూర్తిగా ఇక్కడ చూస్తే మెగా డిఎస్సి అంటూ అనంతపురం జిల్లాకు సెకండరీ గ్రేడ్ టీచర్ అనగా ఎస్జిటి పోస్టుల కేటాయింపులో ప్రభుత్వం తీవ్ర అన్యాయం చేసిందని పలువురు ఉపాధ్యాయ అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎస్జిటి పోస్టుల సంఖ్య అతి తక్కువగా చూపుతూ మెగా డిఎస్సి అని చెప్పడం సరికాదని మండిపడ్డారు. పోస్టుల సంఖ్య పెంచాలని డిమాండ్ చేస్తూ శనివారం అనంతపురం పట్టణంలో వందలాది మంది అభ్యర్థులు ర్యాలీ నిర్వహించారు. అనంతరం కలెక్టరేట్ ఎదుట బైఠాయించి ధర్నా చేశారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయ అభ్యర్థులు విష్ణు, గంగాధర్, జ్యోతి, హర్షభాను తదితరులు మాట్లాడుతూ ఎస్జిటి పోస్టుల కేటాయింపులో ప్రభుత్వం అనంతపురం జిల్లాను చిన్న చూపు చూస్తోందని అన్నారు. జిల్లాలో డిఎడ్ చేసి అనగా టీటీసీ చేసి ఎస్జిటి పోస్టులకు సిద్ధమవుతున్న వారు వేల సంఖ్యలో ఉన్నారని, కానీ జిల్లాకు కేవలం 183 ఎస్జిటి పోస్టులు కేటాయించడం సరికాదని అన్నారు. డిఎస్సి కోసం ఎదురు చూస్తూ తల్లిదండ్రులు పంపిన డబ్బులతో హాస్టల్ రూముల్లో ఉంటూ శిక్షణ తీసుకుంటూ చదువుకుంటున్నామని ఆవేదన వ్యక్తం చేస్తారు. తగినన్ని పోస్టులు లేకపోతే తాము తీవ్రంగా నష్టపోతామని అన్నారు. అనంతపురం జిల్లాలో కనీసం అంటే 1000 ఎస్జిటి పోస్టులు ఖాళీగా ఉన్నాయని, వాటన్నిటిని భర్తీ చేసి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం డిఆర్ఓ జి రామకృష్ణారెడ్డికి వినతి పత్రం వారంతా కలిసి అందజేశారు. ఇక ఎస్జిటి పోస్టుల సంఖ్య పెంచాలి అంటూ డివైఎఫ్ఐ డిమాండ్ చేయడాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన మెగా డిఎస్సిలో ఎస్జిటి పోస్టులు భర్తీలో 4 జిల్లాలకు తీవ్ర అన్యాయం జరుగుతోంది అని భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పేర్కొంది. మెగా డిఎస్సికి సంబంధించిన 9 అంశాలపై రాష్ట్ర విద్యాశాఖ మంత్రి nara lokesh ను రాసిన లేఖను డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వై రాము, జి రామన్న శనివారం మీడియాకు విడుదల చేశారు. మెగా డిఎస్సిలో ప్రకటించిన ఎస్జిటి పోస్టుల విషయంలో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో 104 పోస్టులు, ప్రకాశం జిల్లాలో 124 పోస్టులు, శ్రీకాకుళం జిల్లాలో 144 పోస్టులు, అనంతపురం జిల్లాలో 183 పోస్టులు మాత్రమే చూపించారు. ఆ 4 జిల్లాలకు పోస్టుల సంఖ్య పెంచి అభ్యర్థులకు న్యాయం చేయాలి. అప్రెంటిస్ విధానాన్ని రద్దు చేయాలి. జీవో 117 ను కూడా రద్దు చేయాలి. వయోపరిమితిని 47 ఏళ్లకు పెంచాలి. ప్రస్తుతం ప్రకటించిన 16,347 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయగా ఇంకా ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయనేది కూడా వెల్లడించాలి. గతంలో రద్దు చేసిన పాఠశాలలను, పీఈటీ పోస్టులను పునరుద్ధరించాలి. ఈ సంవత్సరం చివరి నాటికి రిటైర్ అవుతున్న ఉపాధ్యాయుల లెక్కలు, రాష్ట్రంలో ఉన్న సింగిల్ టీచర్ పాఠశాలను దృష్టిలో పెట్టుకుని పోస్టులు భర్తీ చేయాలి. ఉపాధ్యాయుల పదవి విరమణ వయసును 62 ఏళ్ల నుంచి 58 ఏళ్లకు తగ్గించాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నిరుద్యోగ అభ్యర్థులకు ఉచిత శిక్షణ ఇవ్వాలి అని ఆ లేఖలో పేర్కొన్నారు. మరి మనం ఇక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని అంతా కూడా గమనించినట్టయితే మరి మిగతా జిల్లాల్లో పోల్చినప్పుడు చాలా ఎక్కువ పోస్టులు ఉన్నాయి. మరి కేవలం ఈ 4 జిల్లాలకు మాత్రం చాలా తక్కువ పోస్టులు ఉన్నాయని మరి వీరంతా ఆందోళన చెందడాన్ని మనం గమనిస్తున్నాం. మరి జిల్లాల వారీగా ఏ జిల్లాకు ఎన్ని పోస్టులు ఉన్నాయి అనే సమాచారం ఇదివరకే మనం తెలియజేసాం. ఒకసారి మరోసారి ఇక్కడ గమనించినట్లయితే జిల్లాల వారీగా ఖాళీలు, అవి కూడా ఎస్జిటి ఖాళీలు ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి శ్రీకాకుళంలో 144, విజయనగరంలో 267, విశాఖపట్నం 551, తూర్పు గోదావరి జిల్లా 480, పశ్చిమ గోదావరి జిల్లా 434, కృష్ణా 508, గుంటూరు 501. ఇక ప్రకాశం 124, నెల్లూరు 104, చిత్తూరు 946, కడప 298, అనంతపురం 183, కర్నూలు 1801 పోస్టులు ఉన్నాయి. వీటిలో వీటన్నిటిని గమనిస్తే అత్యధికంగా కర్నూలు జిల్లాకు 1801 ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. ఇక అత్యల్పంగా చూస్తే నెల్లూరు జిల్లాకు 104 పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఇక మిగిలిన జిల్లాలు చూసినట్టయితే మరి దాదాపుగా వారికి సరిపడినట్లుగా ఖాళీలు ఇక్కడ కనిపిస్తున్నాయి. విశాఖపట్నం 500, తూర్పు గోదావరి 400, పశ్చిమ గోదావరి 400, కృష్ణా 500, గుంటూరు 500, ఓకే, ఇక చిత్తూరు 900 దాకా ఉన్నాయి. ఇక కడప 298 దాకా ఉన్నాయి. ఇవన్నీ కొద్దిగా మనకు పర్వాలేదు అనిపించేటట్లు ఖాళీలు ఉన్నప్పటికీ మరి ఇక్కడ ఏదైతే 4 జిల్లాలు పేర్కొన్నారో ఆ 4 జిల్లాల్లో ఖాళీలు చూస్తే మాత్రం మరి అభ్యర్థులకు మరి ఈ పోస్టులు సాధించడం ఎలా అనే ఆందోళన వారి మనస్సుల్లో బయలుదేరింది. ఒక పక్క మెగా డిఎస్సి నోటిఫికేషన్ చాలా రోజుల తర్వాత ప్రభుత్వం విడుదల చేస్తోంది అనే ఆనందం ఒకవైపు ఉన్నప్పటికీ మరి ఈ ఖాళీలు చూసిన తర్వాత ఎవరైతే మెగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వారందరిలో మరి నిరాశ అనేది ఇక్కడ రావడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి నెల్లూరు జిల్లాలో 104 పోస్టులు, ప్రకాశం జిల్లాలో 124 పోస్టులు, శ్రీకాకుళం జిల్లాలో 144, అనంతపురం జిల్లాలో 183 పోస్టులు మాత్రమే ఉండడంతో ఈ పోస్టులకు మరి జిల్లా వ్యాప్తంగా చాలా మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. మరి మిగిలిన జిల్లాల్లో ఏ విధంగా అయితే పోస్టులు అనేవి పెంచి ప్రభుత్వం అనేది నోటిఫికేషన్స్ విడుదల చేయబోతోందో అదే విధంగా మరి ఈ మిగిలిన జిల్లాలకు ఏవైతే పోస్టులు తక్కువ ఉన్నటువంటి జిల్లాలు ఉన్నాయో వాటికి కూడా మరి పోస్టులు అనేవి పెంచి ఆ జిల్లాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులు కూడా న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనేది ఇక్కడ ప్రధానంగా మరి అభ్యర్థుల యొక్క డిమాండ్ గా మనకు కనిపిస్తుంది. మరి అట్లీస్ట్ 200 కూడా లేనటువంటి ఈ పోస్టులు విడుదల చేస్తే దాన్ని మనము మెగా డిఎస్సి అని ఎలా అనుకోవాలి, ఇది dhaga DSC అవుతుంది అంటూ వారంతా కూడా చెప్పడాన్ని చూస్తూ ఉన్నాం. దాంతో పాటు కొన్ని డివైఎఫ్ఐ సంస్థ మరి కొన్ని విషయాలను కూడా ఇక్కడ లేవనెత్తడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి 117 జీవో రద్దు చేస్తాం అని అన్నారు కాబట్టి 117 జీవోని ఖచ్చితంగా రద్దు చేయాలి. అలాగే గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్రెంటిస్ విధానాన్ని ఖచ్చితంగా రద్దు చేయాల్సిందే అని వారు ఇక్కడ కోరుతూ ఉన్నారు. ఇక గత 5 సంవత్సరాలుగా ఎటువంటి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయలేదు కాబట్టి మరి వయోపరిమితి మీరిపోయిన వారు కూడా చాలా మంది ఉన్నారు. మరి వారికి కూడా న్యాయం చేసే విధంగా వారి యొక్క వయోపరిమితిని 47 ఏళ్లకు పెంచాలి అని కూడా ఇక్కడ కోరుతూ ఉన్నారు. ఇక ప్రస్తుతం ప్రకటించిన 16,347 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయగా ఈ పోస్టులని భర్తీ చేసిన తర్వాత ఇంకా ఎన్ని పోస్టులు అనేవి ఖాళీగా ఉంటాయి అనే సమాచారాన్ని కూడా వీరికి వెల్లడించాలి అనే విషయాన్ని ఇక్కడ ప్రధానంగా పేర్కొనడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక మిగిలిన పోస్టులే కాకోకుండా ఇక ఏవైతే మరి పీఈటీ పోస్టులు కావచ్చు, ఆర్ట్ క్రాఫ్ట్ పోస్టులు కావచ్చు, సంగీత పోస్టులు కావచ్చు, ఇటువంటివన్నిటిని కూడా మరి భర్తీ చేయాల్సిన అవసరం ఉంటుంది అని, ఇక పోస్టులు అనేవి రిటైర్డ్ అవుతున్నటువంటి ఉపాధ్యాయుల లెక్కలను కూడా తీసుకొని ఆ ఖాళీలను కూడా మరి కలిపి ఈ మెగా డిఎస్సి నోటిఫికేషన్ భర్తీ చేయాలి అంటూ పేర్కొనడంతో పాటు మరో ముఖ్యమైన విషయం ఏంటి అంటే మరి పదవీ విరమణ వయసును ప్రభుత్వాలు గతంలో వారికి రిటైర్మెంట్స్ బెనిఫిట్స్ అనేవి చెల్లించడానికి మరి డబ్బులు లేక ప్రభుత్వం యొక్క స్వలాభం కోసం మరి 58 సంవత్సరాలు ఉన్నటువంటి రిటైర్మెంట్ వయసును 60 ఏళ్లకు, తర్వాత 60 సంవత్సరాలు ఉన్నటువంటి రిటైర్మెంట్ వయసును 62 ఏళ్లకు పెంచడంతో చాలా వరకు రిటైర్మెంట్స్ అన్ని కూడా ఆగిపోయాయి. మరి రిటైర్మెంట్స్ అనేవి ఆగిపోవడంతో ఖాళీలు అనేవి కూడా మరి కొత్త ఖాళీలు అనేవి ఏర్పడడం కూడా ఆగిపోయింది. కాబట్టి ఏదైతే 62 సంవత్సరాలకు పదవి విరమణ వయసును పెంచారో దాన్ని కూడా 58 సంవత్సరాలకు తగ్గించాలి అంటూ మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు కోరుతూ ఉన్నారు. ఇదే విషయం మనకు అనంతపురం జిల్లాలో రిఫ్లెక్ట్ అవడాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. మొత్తానికి ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తున్నామని పేర్కొన్నప్పటికీ మరి ఏవైతే పోస్టులు తక్కువగా ఉన్నటువంటి జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాలకు ఈ మెగా డిఎస్సి అనే ఫలాలు అందకుండా పోతున్నాయి అనేది వీరి యొక్క ఆవేదన. మరి దీన్ని గమనించినటువంటి ప్రభుత్వం మరి ఉద్యోగాల భర్తీ విషయంలో అన్ని జిల్లాలకు సమన్యాయం చేస్తూ మరి ఏవైతే జిల్లాల్లో తక్కువ పోస్టులు ఉన్నాయో ఆ జిల్లాల్లో మరి పోస్టులు పెంచడానికి ప్రయత్నించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. మరి ప్రభుత్వం కూడా అర్థం చేసుకొని మరి ఈ జిల్లాలలో పోస్టులు పెంచితే బాగుంటుంది. మరి ఇది మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.